ఇసుక లారీల యాజమాన్యుల్ని వేధింపులకి గురి చేస్తున్న గుంటూరు జిల్లా రవాణా శాఖ అధికారుల నుంచి రక్షించాలంటూ అమరావతి రోడ్డు గోరంట్ల హోసన్న మందిరం వద్ద లారీ ఓనర్స్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా లారీ ఓనర్స్ మీడియాతో మాట్లాడారు. ఇసుక రీచ్లలో నలభై టన్నులు ఇసుక ఎత్తి ఇరవై టన్నులకే బిల్లులు ఇస్తున్నారని చెప్పారు. ఆర్టీఓ అధికారులు వాహనాలని ఆపి యాభై వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కొక్క లారీకి నాలుగు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు వసూలు చేస్తున్నారని ఈ సందర్భంగా వాపోయారు. గుంటూరులో మాకు నాలుగు వందల లారీలు ఉన్నాయని, ఒక్కో లారీకి ఆర్టీఓకి నెలకి పద్దెనిమిది వేలు కడుతున్నామని ఈ సందర్భంగా తెలిపారు. మా సమస్య పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అనే నినాదంతో ఆయన గొప్ప కార్యక్రమం ప్రజల్లో ఉచిత ఇసుకిచ్చి కన్స్ట్రక్షన్ బాగా అభివృద్ధి చెందాలి మన అమరావతిలో అనే ఉద్దేశంతో ఉచిత విశా ఇసుక విధానం తీసుకొచ్చారు. కానీ క్వారీ యాజమాన్యం ఆరు వేలు ఏడు వేలు తీసుకొని ఒక్క ట్రిప్ కూడా మేము బిల్లులో ఇష్టమైతే పోసుకోండి, లేకపోతే లేదు అనే నిదానంతో వెళ్ళిన బండి ఎంటీగా ఖాళీ రాలేక డబ్బులు ఇచ్చి పోసుకొస్తున్నాం. రవాణా వ్యవస్థలో ఏ అధికారి చేయెత్తినా కూడా మా దగ్గర ఎటువంటి ప్రూఫ్ ఉండట్లేదు. దీన్ని గమనించి ముఖ్యమంత్రి గారు ఇసుక క్వారీ విధానం డే అండ్ నైట్ విచ్చలవిడిగా లోడేస్తున్నారు. ఇట్లా లోడేయటం వల్ల కూడా అక్రమంగా అమ్ముకుంటున్నారు. రాబో రోజుల్లో కృత్రిమ కొరత ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున గమనించి ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి మీడియా ద్వారా మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీఓ వేధింపు.
నిరసన వ్యక్తం చేయడానికి వచ్చామండి. నిన్నటి దినాన డిటిసి గారిని కలిస్తే వారు స్పందించాల్సిన విధానంలో మార్పు వచ్చింది. గత సంవత్సరం అంతా ఆయన మాట్లాడిన విధానం వేరు, నిన్న ఆయన మాట్లాడిన విధానం వేరు. ఆయన అందరి బ్రేక్ ఇన్స్పెక్టర్లని మా సమక్షంలోని పిలిచి అందరి టిప్పర్లన్నింటినీ ఏ టిప్పర్ కనపడితే ఆ టిప్పర్కి ఓవర్లోడ్ కనపడదల్లా కేసు రాయండి అన్నారు. ఒక్కొక్క బండికి ఓవర్లోడ్ రాస్తే అరవై నుంచి డెబ్బై వేలు పెడుతుందండి పెనాల్టీ. మరి మేము వాస్తవంగా మాకు ఒక ట్రిప్ వేస్తే మాకు మిగిలేది వెయ్యి రూపాయలు. నెలకి మేము తొంభై ట్రిప్పుల కన్నా ఎక్కువ వేయలేము, తొంభై వేలు మిగులుతాయి. కానీ మేము ఈఎంఐలే కట్టాల్సి వస్తుంది డెబ్బై నుంచి ఎనభై వేలు. మన బండి మెయింటెనెన్స్, డ్రైవర్ శాలరీ, మరి ఆరు నెలలకు ఒకసారి రెండు నాలుగు లక్షలు పెట్టి టైర్లు మార్చాలి. ఇవన్నీ కలెక్టర్ గారి దృష్టికి మేము గతంలోనే తీసుకెళ్ళాం. అది చూస్తే దాన్ని జాగ్రత్తగా మరి ఆ ఆర్టీఓ గారికి అప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి కేసులు రాయబాకండి, వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ఫ్రీ ఇసుక విధానాన్ని సక్సెస్ చేయాలంటే వీళ్ళ యొక్క పాత్ర దీనిలో చాలా ఉందని మరి మేడం గారు చెప్పడం జరిగింది. చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం అంతా ఎటువంటి కేసులు వాళ్ళు రాయలేదు. ఏదన్నా డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ లేనప్పుడు పట్ట కట్టకపోతేనే అట్లాంటి విషయంలో వాళ్ళు కేసులు రాశారు. కానీ కానీ ఇప్పుడు మాత్రం ఓవర్లోడ్ కేసులు రాస్తామని చెప్పి మమ్మల్ని ప్రెజర్ చేస్తా ఉన్నారు. అయితే దీనికి ఆ వేరే ఎజెండా ఉంది వాళ్ళకి. ఏంటంటే వాళ్ళకి నెలకి ఒక్కొక్క టిప్పర్కి పద్దెనిమిది వేల ఐదు వందలు ఫార్మాలిటీస్ అనేది మేము ఇవ్వాల. ఎందుకు గత ప్రభుత్వం ఐదేళ్ళు ఇచ్చాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రాబడి తగ్గింది, మేము ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. అందువల్ల అది ఆ విషయాన్ని మేము వాళ్ళ దృష్టిలో తీసుకెళ్ళినా కూడా వాళ్ళు మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయట్లా.